Welcome to R5 TV news.
ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం గూడూరు పట్టణంలో శాసనమండలి సభ్యులు మరియు గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మేరిక మురళీధర్ ఆధ్వర్యంలో వైసీపీ సీనియర్ నాయకులు ఎల్లసిరి గోపాల్రెడ్డి సమక్షంలో ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రి కాకానికి ఘన స్వాగతం పలికిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. జగన్మోహన్ రెడ్డిని తిరిగి మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవడంతో పాటు మేరిగ మురళిని కూడా శాసనసభ్యునిగా గెలిపించుకుందాం. ఆత్మీయ సమావేశానికి నన్ను ఆహ్వానించిన మేరిగ మురళీధర్కు, ఎల్లసిరి గోపాల్ రెడ్డికి, పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఎవరు ఎన్నుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, జగనన్న మరలా తిరిగి ముఖ్యమంత్రి కావడం అనేటువంటిది ఖాయం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఈరోజు మురళిని ఇన్ఛార్జిగా ఎంపిక చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పెట్టాడు. నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాడు అంటే దాదాపుగా ఒకటే గుర్తుంచుకోండి, శాసనసభ్యుడిగా కూడా మరలా రేపు ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం మురళికి వస్తుందనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేయాల్సింది, ఏదో మనం మాట్లాడామో వాళ్ళు వద్దన్నారో మనం కావాలన్నది కాకుండా, రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మురళి మీ అందరి ప్రజాప్రతినిధిగా గర్వంగా భారీ మెజారిటీతో శాసనసభలో అడుగుపెట్టేటువంటి అవకాశం మీరు కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. తప్పనిసరిగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి కానీ, ఈ నియోజకవర్గ ప్రజల సంక్షేమం విషయంలో కానీ అన్ని విధాలా కష్టపడి పనిచేస్తాం. అందరం అందుబాటులో ఉంటాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా అధికారం ఉంటేనే ప్రజలు ఉండాలి, అధికారం లేకపోతే ప్రజలతో సంబంధం లేదనేటువంటి విధంగా కాకుండా అధికారం ఉన్నా లేకపోయినా అందరం కలిసి పనిచేస్తాం, అందరితో కలిసి పనిచేస్తాం. అందరం నాయకులు కార్యకర్తలు అనేటువంటి ఎవరు లేరు, అందరం సాధారణ కార్యకర్తలమే, జగనన్న సైనికులమే, జగనన్న అభివృద్ధిని కాంక్షించేటువంటి వాళ్ళమే. కాబట్టి అందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి మీ అందరి సందర్భంగా మనవి చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మీతో పాటు కలిసి నా భావాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి సోదరుడు మురళీధర్ గారికి, గోపాలన్నకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులు.